ఉమ్మడి కర్నూలు జిల్లాలోని విద్యార్థిని విద్యార్థులకు ఈ సమ్మర్ హాలిడేస్ను మరింత ఎంజాయ్ చేసే విధంగా కర్నూలు క్రీడా ప్రాధికార సంస్థ ఆధ్వర్యంలో ప్రత్యేక సమ్మర్ క్యాంప్ను ఏర్పాటు చేశారు. విద్యార్థులు ఈ ఎండాకాలంలో చల్లదనాన్ని పొందే విధంగా ప్రతిరోజు ఉదయం, సాయంకాలం swimming పూల్లో ఈత నేర్చుకునే సదుపాయాన్ని కల్పిస్తూ ఈ ప్రత్యేక సమ్మర్ క్యాంప్ను ఏర్పాటు చేసినట్లు డిఎస్డిఓ తెలిపారు.
కర్నూలు జిల్లా క్రీడా ప్రాధికార సంస్థ swimming పూలు వేసవిలో పిల్లలకు అందుబాటులో ఉంచాము. వారు ఆరోగ్యకరంగా ఉండేందుకు, అదేవిధంగా పెద్దలు కూడా swimming పూల్ను ఉపయోగించుకునేందుకు ఈరోజు ప్రారంభించడం జరిగినది. జిల్లా కలెక్టర్ గారు కూడా అన్నీ పరిశీలించి అనుమతి ఇవ్వడం జరిగినది. ప్రతి పిల్లలు కూడా, వాళ్ళు 6 సంవత్సరాలు పైబడిన ప్రతి పిల్లలు కూడా ఆరోగ్యంగా, అంటే డాక్టర్ గారి చేత సర్టిఫై చేసి ఎటువంటి డిసీజ్ లేని వాళ్ళు, వారికి మాత్రం అనుమతిస్తాము. అంటే ముందు వాళ్ళు స్నానం చేసి లోపలికి దిగి మరి swimming చేసిన తర్వాత మరి స్నానం చేసి వెళ్తారు. ఈ సమ్మర్లో వారికి ఆహ్లాదకరంగా ఉండేందుకు, ఆరోగ్యకరంగా ఉండేందుకు ఈ swimming పూల్ని అందరూ బాగా వినియోగించుకోవాలని చెప్పి కోరడమైనది. నా పేరు బి భూపతిరావు, జిల్లా క్రీడా ప్రాధికార సంస్థ డిఎస్డిఓ, కర్నూలు.
నా పేరు నటరాజరావు. నేను swimming కోచ్ను. డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ అథారిటీ కర్నూలులో పనిచేస్తున్నాను. కర్నూలులో జాతీయ స్థాయి ప్రమాణాలతో కూడినటువంటి ఈత కొలను మనకు ఇక్కడ అందుబాటులో ఉంది. ఈ ఈత కొలనులో పిల్లలకు ఈత నేర్పడంతో పాటు పోటీలలో పాల్గొనడానికి కూడా వాళ్ళకు ప్రత్యేక ట్రైనింగ్ అనేది ఇక్కడ ఇవ్వబడుతుంది. ఇందులో క్రీడా ప్రాధికార సంస్థ ఆధ్వర్యంలో నడపబడుతున్న ఈ ఈత కొలనులో సభ్యత్వం తీసుకొనుటకు 6 సంవత్సరముల వయస్సు నుండి 90 సంవత్సరాల వయసు వారి వరకు ఇందులో సభ్యత్వం తీసుకొనవచ్చు. ఈ సభ్యత్వం తీసుకొనడానికి దరఖాస్తు మరియు ఐడెంటిటీ కార్డు ఖరీదు 20 రూపాయలు. అలాగే 14 సంవత్సరాల లోపు బాలబాలికలకు అడ్మిషన్ ఫీజు 1000 రూపాయలు, నెలవారీ ఫీజు 500 రూపాయలు ఉంటుంది. అట్లాగే 14 సంవత్సరములు పైబడిన బాలబాలికలకు అలాగే పెద్దలకు అడ్మిషన్ ఫీజు 2000 రూపాయలు, నెలవారీ ఫీజు 1000 రూపాయలు ఉంటుంది. ఇది ఉదయం 6 గంటల నుంచి 9 గంటల వరకు, అలాగే సాయంత్రం 4 గంటల నుంచి 7 గంటల వరకు పనిచేస్తుంది. ఇందులో ఉదయం 3 బ్యాచులు, సాయంత్రం 3 బ్యాచులు, ఒక్కొక్క బ్యాచ్ 45 నిమిషాల చొప్పున 6 బ్యాచులు ఇందులో ఉంటాయి. అడ్మిషన్ తీసుకున్న తర్వాత ఇందులో మనకు కన్వీనియంట్గా ఉన్నటువంటి బ్యాచ్ టైమింగ్ మనము తీసుకోవచ్చు. ఇందులో అప్లికేషన్ తీసుకున్న తర్వాత ప్రభుత్వ డాక్టర్చే ఒక సర్టిఫికేటు అందులోనే ఉంటుంది. వారితో సంతకం చేయించి ఇక్కడ జిల్లా ఈత కొలనులో ఉన్నటువంటి కార్యాలయంలో QR code ద్వారా ఫీజు పే చేసి సభ్యత్వం పొందవచ్చు.
వాటర్ స్ట్రోక్ తీసుకోవాలి. Take your mask.